మూడు చోట్ల యేసుక్రీస్తు మరణము కలుసుకున్నట్టుగా మనం చూస్తాం. ఒకటి, యేసుక్రీస్తు గ్రామంలోకి వెళుతున్నప్పుడు ఎదురుగా శవం వచ్చింది. ఆ శవము యేసు ఎదుట శవముగా ఉండలేకపోయింది, లేచి కూర్చుంది. సమాధి చేయబడిన లాజరు దగ్గరకు యేసు జీవాధిపతి వచ్చినప్పుడు సమాధిలో ఉన్నటువంటి లాజరు శవము శవముగా ఉండలేకపోయింది. జీవాధిపతి అయినటువంటి యేసు పిలుపు విని శవము జీవమై బయటకు వచ్చేసింది. చచ్చిపడి ఉన్నటువంటి చిన్నదాని దగ్గరకు జీవాధిపతి అయిన యేసు వచ్చి లే అని పిలిస్తే చచ్చిపోయిన ఆ చిన్నది లేచి కూర్చుంది. యేసు ఎక్కడ ఉంటాడో అక్కడ జీవము, మరణానికి చోటు లేదు.